వీటి వల్ల చాలా మంది India రిటర్న్ అయిపోతున్నారని మీకు తెలుసా? కనీసం మాస్టర్స్ సర్టిఫికేట్ కూడా రాకుండా, కనీసం పీజీ డిప్లొమా కూడా రాకుండా India వెళ్ళిపోతున్నారని మీకు తెలుసా? ముందు అసలు ఇక్కడికి రావాలి, పార్ట్ టైమ్స్ స్టడీస్, మళ్ళీ ప్రొఫెషనల్ జాబ్ ఇవే ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ దాకా వెళ్ళకముందే మీరు India వెళ్ళిపోవాల్సి వస్తే మీ పరిస్థితి ఏంటని ఆలోచించారా? చాలా మందిని నేను నా కళ్ళ ముందు చూశానండి. 3 థింగ్స్ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ వల్ల, 3 మెయిన్ reasons వల్ల చాలా మంది India return వెళ్ళిపోయారు ఉట్టి చేతులతో. వాళ్ళు ఇక్కడ ఉండడానికి ఉండదు, యూనివర్సిటీ వాళ్ళే వెళ్ళిపోవాలని చెప్పి మెయిల్ పెడతారు. అండ్ ఇమిగ్రేషన్ ఆఫీస్ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అప్పుడు వాళ్ళు కూడా మీకు మెయిల్ పెడతారు, మీరు సో అండ్ సో డేట్స్లో వెళ్ళిపోవాలి uk వదిలేసి అని. సో అలాంటి సిచ్యువేషన్ మీకు రాకుండా ఉండాలంటే అసలు వాళ్ళు ఏం చేశారు, ఎందుకు వాళ్ళు అలా స్టడీస్ కంప్లీట్ చేసుకోకుండా మధ్యలోనే India వెళ్ళిపోవాల్సి వచ్చిందని చెప్పి ఒక క్లియర్ వీడియో అయితే మన ఛానల్ అప్లోడ్ చేశాను. Just go and check it. డెఫినెట్గా మీరు అలాంటి పొజిషన్లో ఉండకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలా లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చాం, అంత ఈజీగా వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా, మాస్టర్స్ కూడా లేకుండా.